మెండు రఘుమారెడ్డి గారు, మెండు రఘుమారెడ్డి గారు లేకున్నా కానీ ఎప్పుడు పద్మ అంటే వాడాల, నేనేం తక్కువ తిన్నాను ముందుకు వచ్చి రెండు లక్షలు మెండు తగ్గదేలే అంటుండు. రెండు లక్షలు, రెండు లక్షల ఒక వెయ్యి అశోక్ రెడ్డి గారు, రెండు లక్షల ఒక వెయ్యి, రెండు లక్షల ఒక వెయ్యి ఒకటోసారి, రెండు లక్షల ఒక వెయ్యి ఒకటోసారి, రెండు
హలో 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 ఒక నిమిషం. ఎప్పుడే కానీ నూట పదహారు కలపాలి, అ- అట్లా లాస్ట్ కలపాలి.
రెండు లక్షల ఒక వెయ్యి నూట పదహారు పంతులు కోరిక మేరకు అశోక్ రెడ్డి. రెండు లక్ష ఒక వెయ్యి నూట పదహారు, రెండు లక్షల ఒక వెయ్యి నూట పదహారు ఒకటోసారి అశోక్ రెడ్డి.
లైవ్ పెట్టేసిన లైవ్. ఫస్ట్ లైవ్ ఈ రోజే.
అశోక్ రెడ్డి
పాడేది.
గోలి గోలి అశోక్ రెడ్డి గారు, గోలి అశోక్ రెడ్డి గారు, అర్నాంటి అశోక్ రెడ్డి గారు రెండు లక్షల ఒక వెయ్యి నూట పదహారు ఒకటోసారి, రెండు లక్షల పదకొండు వేల నూట పదహారు మందార నిఖిల్ రెడ్డి.
ఓ మస్తు పోతుంది.
నిఖిల్ రెడ్డి గారు రెండు లక్షల పదకొండు వేల నూట పదహారు. మందార శ్రీనివాస రెడ్డి అంకులు పిలుస్తుండు ప్రణీతులు. రెండు లక్షల పన్నెండు వేల నూట పదహారు అశోక్ రెడ్డి. రెండు లక్షల పన్నెండు వేల నూట పదహారు ఒకటోసారి గోలి అశోక్ రెడ్డి. వాళ్ళకి తెలుసు ఎంత పూజలు అయినాయో, ఎంత బ్రహ్మాండంగా అయిందో. ఈడ రోజు చూస్తురు కనుక దీన్ని ఎలాగైనా దక్కించుకోవాలని యూత్ గట్టిగా కూర్చున్నట్టుంది.
గోలి అశోక్ రెడ్డి గోలిమార్.
గోలిమా గోలి అశోక్ రెడ్డి రెండు లక్షల పన్నెండు వేల నూట పదహారు, రెండు లక్షల పన్నెండు వేల నూట పదహారు, రెండు లక్షల పదిహేను వేల నూట పదహారు నిఖిల్ రెడ్డి. మందార నిఖిల్ రెడ్డి రెండు లక్షల పదిహేను వేల నూట పదహారు ఒకటోసారి. మన లడ్డు తెలంగాణలో కాదు అమెరికా కూడా పోతుంది. దీని వాల్యూ అంటే ఒకసారి అర్థం చేసుకో, దీని ఎంత విశిష్టత ఉందో ఈ లడ్డుది. ఈ లడ్డు మహిమ అమెరికా వరకు వాకింది. ఒక్కసారి అర్థం చేసుకోండి దీని మహిమ. Green park colony road number three, ఎందుకంటే అంత బ్రహ్మాండంగా పూజలు అవుతున్నాయి ఇక్కడ. రెండు లక్షల పదిహేను వేల నూట పదహారు నిఖిల్ రెడ్డి, రెండు లక్షల పదహారు వేల నూట పదహారు.